అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. టౌన్ ఆఫ్ పాలింగ్ అని 1788లో మొదలుపెట్టారంట ఈ ఊరు. దాని గురించి చెప్తున్నాను. ఇక్కడ పనిచేయడానికి వచ్చి దాని పక్కనే టౌన్ హాల్ కూడా ఉంది. ఇక్కడ సైనికుల స్మారకార్థం కూడా వాళ్ళందరూ కలుస్తారనమాట. మిస్సింగ్ ఇన్ యాక్షన్ అనేది ఉంటుంది. Prisoners of war missing in action వాళ్ళ క్యాంప్, వాళ్ళ పోస్ట్ 215 అనమాట. మీటింగులు చేసుకుంటూ ఉంటారు. ఇది టౌన్ హాలు. టౌన్ హాలు ఎందుకంటే జార్జ్ కన్నింగ్హామ్ అన్న ఆయన చాలా హెల్ప్ చేశారంట ఈ ఊరికి. అందుకని ఆయనకు ఒక మెమోరియల్ పెట్టారు. ఈ హాల్ కట్టి 1897లో ఈ టౌన్ హాలు, ఈ కోర్టు అన్నీ కట్టుకున్నారు. కోర్టు కూడా ఉంది లోపల, కోర్టు జరుగుతూ ఉంది. నేను లోపలికి వెళ్ళి చూస్తే టౌన్ హాల్లోను. చిన్న ఊరైనా చాలా క్యూట్గా ఉందన్నమాట. దీంట్లో ఇప్పుడు మా సీనియర్ సెంటర్లో ఈ క్విల్ట్ చేశారు కదా, ఇది మెయిన్ స్ట్రీట్ అనమాట. పాలింగ్ మెయిన్ స్ట్రీట్ని చేశారనమాట. వీళ్ళు గుడ్డ ముక్కలతోటి కుట్టారు. ఇది క్విల్టింగ్ అంటారనమాట. ఇదంతా కూడా మెయిన్ స్ట్రీట్ అనమాట. 1998 అంటే 1997, 98లో ఆడవాళ్ళు ఒక అర డజన్ మంది ఎంతో కలిసి కుట్టారనమాట. ఇది ఈ Main Street village of Pawling అంతా, ఇదంతా కూడా గుడ్డ ముక్కలను సూది దారంతో కుట్టినవే. ఇది ఈ పిక్చర్ని మళ్ళీ నేను మెయిన్ స్ట్రీట్ చూపిస్తాను. చిన్న ఊరైనా చాలా క్యూట్గా ఉంది. మీరు బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైకింగ్ పెట్టండి. ఈ స్టోర్లు ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఇదేమో ఇది చేసిన వాళ్ళు, మన వాళ్ళందరూ ఎవరైతే కుట్టారో వాళ్ళు చేసినవి అనమాట. 1997, 99లో వాళ్ళ పేర్లు కూడా రాసుకున్నారు. ఇదంతా కూడా ఈ క్విల్ట్ తయారు చేసిన వాళ్ళ పేర్లు రాసున్నాయన్నమాట ఆ క్విల్ట్ మీద. నాకైతే భలే నచ్చింది ఇది. మెయిన్ స్ట్రీట్ అలా క్యాప్చర్ చేశారనిపించింది. మనం మెయిన్ స్ట్రీట్కి వెళ్ళి చూద్దాము. ఇదంతా కూడా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఈ బటన్స్ పెట్టి నిజంగా ఈ క్విల్ట్ చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, అంత చేత్తో చేసింది అనమాట ఇది. ఇది నేను మెయిన్ స్ట్రీట్కి దగ్గరకు వచ్చాను. ఇది హడ్సన్ వ్యాలీ ప్లాస్టిక్స్ అని ఆ కంపెనీ ఉందన్నమాట. ఇక్కడ మొత్తంగా ఈ ఊళ్ళో అంతా పొలాలు ఎక్కువ, ప్లాస్టిక్స్ కంపెనీ ఉన్నట్టుంది. ఇగో మెయిన్ స్ట్రీట్లో చైనా రెస్టారెంట్ ఒకటి ఉంది. ఇవంతా కూడా మెయిన్ స్ట్రీట్ ఎంత క్లీన్గా ఎంత క్యూట్గా ఉందంటే నిజంగా వచ్చి జస్ట్ మెయిన్ స్ట్రీట్ నడిచేసి వెళ్ళిపోవచ్చు అనమాట. మెయిన్ స్ట్రీట్ క్యాఫ్టీరియా అని ఫుడ్ అది ఉంది. ఇది క్లీనర్స్ అంటే లాండ్రోమాటు. ఇదేమో విలేజ్ పీచా ఒకటి ఉంది. ఇదేమో డెంటల్, ఇదే టర్కీ వాళ్ళదంట అది. టర్కీ వాళ్ళ రెస్టారెంటు, టర్కీస్ కుజీను.
ఇదేమో డెంటల్ కేర్, అంటే పళ్ళు డాక్టర్ అనమాట. ఇదంతా పాతది main street. This is actual building అనమాట. ఇది మెయిన్ స్ట్రీట్ బిల్డింగ్స్ అవి. ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది కూడా ఇక్కడ వార్ మెమోరియల్ పెట్టుకున్నారు. ఈ సైనికుల స్మారకార్థం ఒకటేదో పెట్టారు. అది చాలా బాగుంది. అంటే ఇగో ఫోటోగ్రఫీ. ఇది డచర్ హౌస్ అని ఉంది. 1890లో మొదలెట్టారట అది. ఈ బిల్డింగ్ అంతా కూడా చాలా పాతదనమాట. దాంట్లో చాలా చాలా చిన్న చిన్న స్టోర్లు అవి ఉన్నాయి. నిజంగా చాలా అందంగా ఉందండి ఈ ఊరు. చాలా క్యూట్గా ఉంది main street. Books, antiques. బుక్స్ను antiques అంటే పాత సామాన్లు అమ్ముతారన్నమాట. బాగా పాతవి, అందంగా ఉన్నవిను. అది బుక్స్ అండ్ యాంటిక్స్. ఇవన్నీ ఈ పేర్లు కొన్నేమో మీకు ఆ క్విల్ట్లో కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది this is how it is, books and antiques అవన్నీను. ఈ ఈ ఈ ఇదంతా కూడా వాళ్ళు క్విల్ట్లో పెట్టారు. ఇది వార్ మెమోరియల్, జెండాలు అవి వేసుకుని అక్కడ పేర్లు అవి రాశారు. ఇక్కడ సైనికులు ఎవరెవరైతే చనిపోయారు ఈ ఊరు నుంచి వెళ్ళి సెకండ్ వరల్డ్ వార్లో చనిపోయిన వాళ్ళు, వాళ్ళ గురించి అనమాట. ఇదంతా బ్యాంకు. చాలా బాగుంది ఇది. చాలా చాలా బాగుంది. Main street Pawling. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బేకరీ, ఒక బేకరీ, ఒక లాండ్రోమాటు ఇవన్నీ ఉన్నాయన్నమాట. గుడ్ టైడింగ్స్, ఇది ఈ పేరు రాసింది చూసారా మన దీంట్లోనూ క్విల్ట్లో రాసింది ఇది. ఫుడ్ అన్నది అందరికీ కూడా యూనివర్సల్ కామన్ ఎక్స్పీరియన్స్ అని రాసింది అనమాట. చాలా బాగుంది సైను, అందుకని తీశాను. సో నా వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది యార్న్ అంటే నిట్టింగ్ అది అనమాట. యార్న్ యాంటిక్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ. So yarn store. ఇవి అక్రిలిక్ పెయింట్స్. నేను సీనియర్ సెంటర్లో కొంచెం ఖాళీగా ఉంది, టైం ఉందని చెప్పేసి రాళ్ళు ఎత్తుక్కొని వచ్చి కడిగి వాటి మీద పేర్లు రాశాను. రోజ్మేరీ, ఆరిగానో ఇవన్నీ. అది అక్రిలిక్ పెయింట్ అనమాట. దాని మీద రాసి అవన్నీ గార్డెన్లో పెట్టుకోవచ్చు కదా అని చెప్పి రాళ్ళు పట్టుకొచ్చి ఆరిగానో ఈ పెయింట్ అలా పుల్లతోటి రాసేసాను అనమాట. నా వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. గోంగూర కూడా రాశాను చూసారా, గోంగూర, పొటాటో. ఆ పొటాటో పొటాటో లాగే ఉంది చూసారా ఆ రాయి. Thanks very much and thanks for watching my videos. Please subscribe and like my videos and comment. మీరు కామెంట్లు కూడా పెట్టండి. Thank you.